రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇక్కడ విజయవాడ విమానాశ్రయం ఒక బోర్డు చూస్తున్నాం కదా, ఈ బోర్డుకి ఇది వరకు చక్కగా అటు ఇటు మొక్కలు ఇవన్నీ కూడా బాగా డెకరేషన్ చేసి ఉండేది, చాలా బాగుండేది. ఈరోజు ఈ వీడియో అయితే ఆ బోర్డు గురించి కాదు, ఆ బోర్డు దగ్గర ఉన్న మొక్కల గురించి కూడా నేనైతే వీడియో చేయట్లేదు. అదేవిధంగా ఇక్కడ అంబారీ ఏనుగు ఉంది కదా, ఇదివరకు ఉంది, ఇప్పుడు ఉంది. దీని గురించి కూడా నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోయేది విజయవాడ విమానాశ్రయంలో ఉన్న ఒక చిన్న రెస్టారెంట్ అనుకోవచ్చు, క్యాఫ్టేరియా అనుకోవచ్చు, కాఫీ షాప్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. దీని గురించి అయితే చెప్తున్నాను. ఇక్కడ మనకి విజయవాడ ఎయిర్పోర్ట్లో అరైవల్ అండ్ డిపార్చర్ ఎంట్రన్స్కి మధ్యలో ఉంటుంది. ఇక్కడ శుభ్రంగా మంచి రేట్లు ఇవన్నీ కూడా మంచి బాగా ఒక ఇమేజ్ అయితే చేశారు. సరే అయితే మనం కూడా వెళ్ళి ఒక ఆకలేస్తుంది, ఏదో ఒక ఐటెం తిందాం కదా అని లోపలికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే చిన్న పునుకులు అయితే ఉన్నాయి. సరే అయితే ఒక ప్లేట్ చిన్న పునుకులు అని చెప్పగానే ఒక తొంభై రూపాయలు బిల్ అయితే కొట్టాడు. అందులో జిఎస్టీ కూడా ఉంది. కానీ ఇచ్చిన ఐటెంలో శుచి శుభ్రత అయితే ఏమీ లేదు. క్వాంటిటీ కొంచెం బాగానే ఉంది, బయట కొంటే ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటాయి. ఎయిర్పోర్ట్ కదా తొంభై రూపాయలు అని చెప్పని అనుకున్నాం. ఏదో ఒక డిస్పోజబుల్ ప్లేట్ లాంటి దాంట్లో నాకైతే ఇవ్వడం అయితే జరిగింది. నేను అయిపోయిన తర్వాత ఏదో పర్లేదు బాగానే ఉన్న టేస్ట్ సరే అని చెప్పి అంత నీట్గా ఏం లేదు అని చెప్పని కౌంటర్ దగ్గరికి వచ్చి చెప్తే నా మొహం ఇంకా చూసి ఈ అని ఇక్కిలిస్తాను అనమాట. ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నది అది, జిఎస్టీ కూడా వసూలు చేసుకుంటున్నారు. అక్కడ ఎంత నీట్గా ఉండాలంటే అంత నీట్గా ఉండాలి. ఎయిర్పోర్ట్ అధికారులు అక్కడ అనుమతి ఇచ్చినప్పుడు వాళ్ళ సర్వీస్ ఎలాగుంది, నీట్నెస్ ఎలాగుంది అనేది కూడా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. రోడ్డు సైడ్ కాక హోటల్ అయితే వేరే అనుకోవచ్చు, ఎయిర్పోర్ట్లో ఒక క్యాఫ్టేరియా టైప్లో కావచ్చు, లేదంటే ఒక రెస్టారెంట్ అనుకోవచ్చు, ఒక కాఫీ షాప్ అనుకోవచ్చు. దేనికన్నా అనుమతి ఇచ్చినప్పుడు అది ఎలా ఉన్నా అది దాని సర్వీస్ అని ఎయిర్పోర్ట్ అధికారులు ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా అధికారులు దాన్ని ఒకసారి గమనిస్తే బాగుంటుంది, లేదంటే పాసెంజర్లు కర్మ అనుకోవాలి. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. దీని మీద మీ కామెంట్ కూడా తెలియచేయండి, మీరేమనుకుంటున్నారని.